ముప్పై నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
ఎన్నికల సందర్భంగా నిన్న తెనాలిలో జరిగినటువంటి ఒక దారుణ ఘటన అందరికీ తెలిసిందే. క్యూ లైన్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని, ఆయన పేరు గొట్టిముక్కల సుధాకర్, ఆయన్ను లోకల్ సిట్టింగ్ ఎమ్మెల్యే అలాగే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి అన్నాబత్తుని శివకుమార్ చెంపదెబ్బ కొట్టడం, ఆ తర్వాత తిరిగి స్పాంటేనియస్గా ఆ ఓటర్ కూడా ఆయన్ని కొట్టడం, ఆ తర్వాత ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అనుచరులందరూ కలిసి ఆయన మీద మూకుమ్మడిగా దాడి చేయటం, ఇదంతా మనం విజువల్స్లో చూసాము. ఆయన తీవ్ర గాయాల పాలై హాస్పిటల్లో ఉన్నారు బెడ్ మీద. ప్రస్తుతం రిక్వెస్ట్ చేసి ఆయన్ని లైవ్ కాల్లోకి తీసుకొని వచ్చాము. ఎందుకంటే అసలు ఏం జరిగింది, చాలా రకరకాలైనటువంటి వెర్షన్స్ వినిపిస్తున్నాయి. అసలు ఏం జరిగిందో ఆయన నోటితోటే డైరెక్ట్గా ఆయనే చెప్తే బెటర్గా ఉంటుందని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేసి లైవ్ కాల్లోకి తీసుకొచ్చాం. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సుధాకర్ గారు నమస్తే అండి, ఎలా ఉందండి ఇప్పుడు మీకు?
పర్లేదమ్మా, కొంచెం అంటే కొత్త కొంచెం నొప్పిగా ఉన్నాయి, కన్ను కొంచెం బాగా క్లారిటీ లేదు.
ఓకే, కన్ను బాగా తగిలినట్టుందండి. అదే అదే కంటి దగ్గర తెలుస్తోంది,
నిన్న బాగా వాసింది, ఈరోజు కొంచెం పర్లేదు తగ్గింది.
కొంచెం పర్వాలేదా? ఓకే,
కానీ స్టిల్ that uneasiness.
అదే అదే అండి. యాక్చువల్లీ ఆయన నిన్న మీ ఈ సంఘటన జరిగిన తర్వాత ఒక వీడియో రిలీజ్ చేశారండి ఎమ్మెల్యే, అదే మాజీ ఎమ్మెల్యే అనాలి ఇప్పుడు. సో ఆయన ఏమని రిలీజ్ చేశారంటే, నన్ను చాలా నానా రకాలైనటువంటి దుర్భాషలు ఆడారు, ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, నేను ఎస్సీలకి బీసీలకు మైనారిటీలకు సపోర్ట్ చేస్తున్నానని చెప్పేసి నీచమైన పదజాలాన్ని యూజ్ చేశారు నా భార్య ముందరే. అందుకని చెప్పి డిస్కషన్లో నేను కొట్టాను తప్పించి నేనేం కావాలని కొట్టలేదు, లేకపోతే ఆయన మీద నాకు ఎలాంటి పగలేదు. ఇంకొకటి, ఆయన చెప్తున్నట్లు ఎక్కడ క్యూ లైన్లో రమ్మని అనడం కానీ, లేకపోతే నేను రూల్స్కి విరుద్ధంగా వ్యతిరేకంగా వెళ్ళినందుకు ఆయన నన్ను ఏం క్వశ్చన్ చేయలేదు. ఆయన నన్ను తీవ్రమైనటువంటి నానా రకాలైనటువంటి పదజాలంతో అన్పార్లమెంటరీ వర్డ్స్ తోటి దుర్భాషలు ఆడారు అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేశారు. అసలు మీరు మీరు ఎక్కడ ఉంటారు, అసలు మీరు ఇక్కడ ఉండరు, మీరు బెంగళూరు వ్యక్తి అని చెప్తున్నారు. కేవలం మీరు బెంగళూరు నుంచి వచ్చి ఓటు వేయడానికి ఇలా ఆయన్ని నానా దుర్భాషలు ఆడారు అని చెప్తున్నారు. నిజమా? మీరు బెంగళూరులో ఉంటారా? అసలు మీరు ఏం చేస్తారో ఫస్ట్ మీ గురించి చెప్పి తర్వాత ఏం జరిగిందో చెప్పండి సార్ కొంచెం.
నేను వ్యాపార నిమిత్తం అటు అన్ని ప్లేసులు తిరుగుతూనే ఉంటానమ్మా. మా అమ్మగారు మా ఫ్యామిలీ తెనాలిలో ఉంటారు. నేను గత సెప్టెంబర్ నుంచి తెనాలిలో నెలకు పదిహేను రోజులు చొప్పున అక్కడ పదిహేను రోజులు అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. మొన్న బెంగళూరు నుంచి వెళ్ళాను. అండ్ వారం రోజులు పది రోజుల నుంచి తెనాలిలోనే ఉన్నాను. నేను ఓటు వేసుకోవడానికి తెనాలి వెళ్ళాను.
సో అసలు ఏం జరిగింది అక్కడండి?
సో ఆయన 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 అన్నట్లు నేను ఆయన ఎప్పుడు కలవలేదు, ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ఒకవేళ ఆయనకు అటువంటి ప్రూఫ్లు ఉంటే మీడియా ముఖంగా బయట పెట్టి అనమనండి, ఆరోపణ చేయమనండి, దానికి నేను ఒప్పుకుంటాను. అంతేగాని ఏ ఏ ఆధారాలు లేకుండా అలా మాట్లాడటం అది ఆయన విజ్ఞప్తే వదిలారు.
అసలు ఏం జరిగిందండి ఆ సందర్భంలో? అంటే ఆయన మీ మీద చేయి చేసుకోవటం, తిరిగి అనుకోకుండా స్పాంటేనియస్గా అక్కడ జరిగింది చూస్తుంటే మీరు కావాలని ముందు ప్లాన్ చేసుకుని కొట్టినట్లయితే అనిపించట్లేదు. మరి ఏం జరిగింది అసలు చెప్పండి. ఆ సంఘటనకు ముందు ఏ ఆ పరిస్థితికి ఏ సంఘటన దారి తీసింది అసలు?
ఆ సంఘటన అనుకోని సంఘటన, దానికి ముందు వెనక ఏమీ లేవు.
మామూలుగా నేను ఏడు గంటల ఐదు నిమిషాలకు వచ్చి క్యూలో నిలబడ్డాను. అప్పటికే క్యూ కాంపౌండ్ లోపల ఉంది, మళ్ళీ రోడ్డు మీద కూడా ఉంది. రోడ్డు మీద కూడా చాలా లెంగ్తీ క్యూ ఉంది. సో ఆ లెంగ్తీ క్యూలో నేను వెనక నిలబడి నాకు నా వెనకమాల కూడా చాలా మంది ఉండటం జరిగింది. పోలింగ్ స్టార్ట్ అయింది కానీ అవి మిషన్ ఏదో లేట్ స్టార్ట్ అవ్వలేదని చెప్పి అప్పుడు లేట్ అయింది. తర్వాత నేను అక్క ఆ రోడ్డు మీద నుంచి బిల్డింగ్ కాంపౌండ్ గేట్ వరకు వచ్చేటప్పటికే ఆల్మోస్ట్ ఎనిమిది పది అయింది. అక్కడి నుంచి మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి one and half hour almost two hours పట్టింది. అప్పటికి ఇంకా పది మంది నా ముందర ఉన్నారు. So there was lot of అంటే క్రౌడ్ బాగా వచ్చారన్న.
ఓకే.
సో ఆల్మోస్ట్ మూడు గంటల అప్పటికే అయింది. సో అందరికీ అంటే మూడు గంటలు నుంచున్నట్టు వలన ఎవరికైనా కొంచెం ఇరిటేషన్ మూడ్లోకి వచ్చారు.
అవునవునవును, చాలాసేపు నిలబడేసరికి కొంచెం ఇరిటేషన్ వస్తుందిలేండి.
సో ఇరిటేషన్ కూడా అంటే బేసిక్గా అంటే ఇరిటేషన్ కాదు, అప్పటికి నేను హెల్ప్ ఓల్డ్ ఏజ్ పీపుల్కి, ప్రెగ్నెంట్ ఉమెన్కి కానీ చాలా హెల్ప్ చేశాను. అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో మీరు చూస్తే అవన్నీ కూడా తెలుస్తాయి.
ఓకే.
ఆ టైంలో ఈయన ఈయన కుటుంబము అంటే వాళ్ళ భార్య, పిల్లలు, మళ్ళీ వాళ్ళ ఫాలోవర్స్, మీడియా ఎగ్జిట్ గేట్ గుండా లోపలికి వెళ్ళడం జరిగింది.
ఓహో.
కొంతమంది ఫాలోవర్స్ బయట ఉన్నారు, కొంతమంది లోపలికి వెళ్ళారు. నేను మామూలుగా అనుకో నాకు తెలిసినంత వరకు మామూలుగా ఎమ్మెల్యే విత్ మీడియా వెళ్ళారంటే పోలింగ్ ఎలా జరుగుతుంది, అటువంటి పరిశీలన జరగటం అవన్నీ నార్మల్ థింగ్స్. బట్ ఫ్యామిలీతో వెళ్ళారంటే ఓటింగ్ వేయడానికి అని అర్థమైంది. సో నేను బయట బయట ఉన్న ఫాలోవర్స్తో ఓటు వేయడానికి వచ్చినప్పుడు మాత్రం ఎవరైనా సరే క్యూలో రావాల్సిందే అని అనటం జరిగింది.
ఓకే.
వాళ్ళు నీకు ఎందుకులే అట్లా దూషించారు.
ఓహో.
అయినా కానీ నేను క్యూలోనే రావాలి ఎవరైనా సరే అనటం జరిగింది. తర్వాత ఆయన ఓటేసి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళు అందరూ వచ్చారు, బయటికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళ ఫాలోవర్స్ ఇట్లా అదే సుధాకర్ అనే అతను ఇట్లా అన్నాడు అది ఇది అంటే ఆయన దురుసుగా నా మీదకి రావటం, ఎవడోరా నువ్వు అది ఇది అంటాం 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 కొట్టడం కూడా జరిగింది. On the spur of the moment నేను కూడా కొట్టాను. యాక్చువల్గా అది అప్పుడు రియలైజ్ అవ్వలేదు, నేను కొట్టాను కూడా అనుకోలేదు. అది నేను పోలీస్ స్టేషన్కి తర్వాత పోలీస్ స్టేషన్ నాకు వీడియో క్లిప్ చూపించినప్పుడు నేను కొట్టినట్టుగా పోలీసులు చెప్పారు. Spur of the moment yeah కొట్టాను. తర్వాత వాళ్ళ ఫాలోవర్స్ అందరూ నా మీద ఒక ఏడెనిమిది మంది దాకా కాళ్ళు చేతులతో విపరీతంగా గాయపరిచారు.
అవును.
నాకు మొహము ఇదంతా రక్తంతో కూడిన గాయాలు, మొత్తం షర్ట్ అంతా గా రక్తం అవన్నీ అవటం జరిగింది. కన్ను బాగా కంటి కింద బాగా స్వెల్ అయి కూడా వచ్చింది. మొత్తం వీపు వెనకమాల ఒక మీరు అవన్నీ నిన్న వీడియోల్లో చూసే ఉంటారు. ఒక అంటే ఒక పది మంది కలిసి, ఏడెనిమిది మంది పది మంది కలిసి ఒక్కని చేసి కొట్టడం వల్లనే ఎలా దెబ్బలు తగ్గుతాయో మీకు తెలుసు. అలా నాకు దెబ్బలు జరిగింది. జరిగిన తర్వాత పోలీసులు వచ్చారు. అప్పుడు పోలీసులు వచ్చి సపరేట్ చేశారు. తర్వాత ఇంక బయ వెళ్దాం పదండి అది ఇది పోలీసులు అంటే, లేదండి ఆల్మోస్ట్ మూడు గంటలు నేను క్యూలో ఉన్నాను, ఎన్ని దెబ్బలు జరిగినా రక్తం కారుతున్నా కానీ నేను పోలింగ్ నేను ఓటు వేసిన తర్వాతే బయటకు వస్తాను, అప్పుడు దాకా నేను రాను అన్నాను. రక్తం కారుతున్నాను కదండి వెళ్దామని కూడా వాళ్ళు అంటే, లేదు నేను ఓటు వేస్తే వస్తాను ఎంత దాంతో కూడా అని చెప్పి అంటే అప్పుడు పోలీసులు నన్ను ఎగ్జిట్ గేట్ ద్వారా లోపలికి తీసుకెళ్ళి ఓటేయించి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళ పోలింగ్ బూత్ ఏజెంట్ ఒక అతను దుర్భాషలాడటం కూడా జరిగింది. అది మీరు సీసీటీవీ ఫుటేజ్లో చూడవచ్చు. నేను బయటకు వస్తున్నప్పుడు మళ్ళీ వాళ్ళ ఫాలోవర్స్ ఆ ఎగ్జిట్ గేట్ ద్వారా, ఎగ్జిట్ డోర్ ద్వారా లోపలికి వచ్చి కొట్టడానికి ట్రై చేశారు. నేను అది చూసి డోర్ క్లోజ్ చేసి టవర్ బోల్ట్ గడి పెట్టడం జరిగింది. తర్వాత సిఐ గారితో, సార్ ఎంతమంది బయట ఉన్నప్పుడు మీరు ప్రొటెక్షన్ తక్కువ ఉంది, సో మ్యాక్సిమం ప్రొటెక్షన్ ఉంటే, ఎందుకంటే చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి అనవసరమైన గొడవలు అవాయిడ్ చేయడానికి మ్యాక్సిమం ప్రొటెక్షన్ ఎస్పీ గారినైనా పిలవండి, తర్వాత మనం బయటకు వెళ్దామని అన్నాను.
ఓకే.
అంటే ఆయన ఒక రెండు మూడు నిమిషాలు లోపల పెట్టి ఆ బయట కన్ఫర్మ్ చేసుకుని ప్రొటెక్షన్ బాగా ఉంది అనుకున్నప్పుడు నన్ను బయటకు తీసుకొచ్చి మళ్ళీ అక్కడి నుంచి పోలీసులతో కలిసి నన్ను వ్యాన్ దాకా తీసుకెళ్ళి జరిగింది. నేను వ్యాన్లో కూర్చుని తలుపులేసే లోపల వాళ్ళు ఫాలోవర్స్ వచ్చి మళ్ళీ కొట్టడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఎస్ఐ గారు బాగా హ్యాండిల్ చేసి నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మొత్తం అడిగినంత చెప్పా, అడిగారు ఏం జరిగిందంత. ఇదేనండి నేను క్యూ లైన్లో రమ్మని అన్నందుకు వాళ్ళకి అంటే ఎగో ఎక్కడో దెబ్బతిన్నట్టుంది, అంటే ఎమ్మెల్యే కదా అలా అంతమైన what ever it maybe అలా అనుకున్నారు. నన్ను కొట్ట కొట్టడం జరిగింది. నేను నేనైతే కొట్టలేదు అని చెప్పిన అప్పుడే నేను రియలైజ్ అయ్యాను. ఎందుకంటే వాళ్ళు నాకు వీడియో క్లిప్పింగ్ అప్పుడు చూపించారు, లేదు మీరు కూడా కొట్టారంటే okay spur of the moment కొట్టుంటాను, కానీ ఫస్ట్ స్టార్ట్ చేసింది ఆయన, తర్వాత స్పర్ ఆఫ్ the moment నేను కొట్టిన కొట్టినట్టు తెలుస్తానే ఉంది. సో కానీ తర్వాత వాళ్ళ ఫాలోవర్స్ విపరీ అంటే విపరీతంగా కాళ్ళు చేతులతో తంతం కొట్టడం జరిగి అలా జరిగిందని చెప్పి తర్వాత నా దగ్గర రిటర్న్ కంప్లైంట్ కూడా తీసుకున్నారు.
యా
తీసుకొని కాకపోతే అప్పటికే నాకు బాగా నొప్పులు, ఈ స్వెల్లింగ్ మొహం అంతా కంటి కింద అంత బాగా స్వెల్లింగ్ అయ్యేటప్పుడు హాస్పిటల్కి వెళ్దామన్నారు. కాకపోతే బయట వాళ్ళకి సరైన ప్రొటెక్షన్ లేకపోవడం వలన మూడున్నర గంటలు నన్ను కూర్చోబెట్టారు లోపలే. నేను మధ్యలో మూడు నాలుగు సార్లు అడిగాను, సార్ బాగా నొప్పి లేకపోతే కనీసం ట్యాబ్లెట్ అన్నా ఏమన్నాను. ట్యాబ్లెట్ ప్రొవైడ్ చేయలేకపోయారు. కానీ మూడున్నర గంటలు బాగానే చూసుకున్నారు. బయటకు వచ్చిన తర్వాత నాకు అప్పుడు తెలిసింది, ఎందుకంటే నాకు అప్పుడు దాకా నా దగ్గర మొబైల్, ఎందుకంటే మొబైల్ ఫోన్ నేను తీసుకురాలేదు, పోలింగ్ బూత్లో మొబైల్ ఫోన్ తీసుకురావద్దన్నారు కాబట్టి తీసుకురాలేదు.
అవునవును.
బయట ఏం జరుగుతుందో నాకేం తెలియదు. సో బయట నాకు అప్పుడు మీడియా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నా దగ్గర ఇంటర్వ్యూ చేసుకోవడం తీసుకోవడం అవన్నీ కూడా జరిగింది. అక్కడి నుంచి నన్ను వాళ్ళ వెహికల్ ఎక్కించి గుంటూరు జనరల్ హాస్పిటల్ తీసుకొచ్చి నన్ను అడ్మిట్ సాయంత్రం అరౌండ్ ఫైవ్ ఫైవ్ థర్టీ టైంలో జాయిన్ చేశారు. అక్కడి నుంచి ట్రీట్మెంట్ జరుగుతాను.
సో ఆయన ఆరోపించినట్లు, అంటే ఆయన ఒక వీడియో రిలీజ్ చేసినట్లు మీకు ఆయనకు ముందు పరిచయం కానీ, లేకపోతే మీరు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఆయన్ని తిట్టారని చెప్పేసి అనడము, తర్వాత ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు ఆయన సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అది తప్పు అని చెప్పేసి మీరు ఆయన తిట్టారు అనేది అయితే రాంగ్. వాళ్ళ భార్య ముందునే తిట్టారు. మీరు కూడా ఐతానగర్కి చెందిన వ్యక్తే అని చెప్పి చెప్పారు ఆయన ఆ వీడియోలో. అదంతా కూడా నిజం కాదా అండి?
యా, నాకు ఐతానగర్లో వాళ్ళ లైన్ పక్కనే, అదే వాళ్ళ ఇంటికి రెండు ఇళ్ళ ముందులే మా ఇల్లు, మా అక్కడే నేను ఉంటాను. మా ఇంకో ఇల్లు కూడా ఉంది, ఆ రెండు ప్లేసుల్లో ఉంటాను. సో అంటే ఐతానగర్లోనే ఉంటాను, మాకు ఐతానగర్లో రెండు ఇళ్ళు ఉన్నాయి.
ఓకే.
సో అక్కడ ఇక్కడ ఉంటాను నేను. అంటే ఆయన నిరాధారమైన ఆరోపణలు అయితే చేశారు. ఆయన ఇది వరకు ఎప్పుడు చేసి ఉంటే నా మీద ఏదో ఒకటి చేసి ఉండేవాళ్ళు కదా, ఇది వరకు ఎప్పుడు చేయలేరు. నిన్న స్పరాది మూమెంట్లోనే ఆయన రావటం అదంతా జరిగింది. ఆయన దగ్గర అటువంటి ఆధారాలు ఉంటే బయట పెట్టడం నన్ను ఏదైనా చేసుకోవటానికి ఆస్కారం ఉంది. కానీ అటువంటి నేను ఎప్పుడు చేయలేదు. నేను అది గంటాపరంగా చెప్తాను.
ఇది నిన్న చూస్తుంటే అంటే అక్కడ మీడియా మిత్రులతో మేము మాట్లాడినప్పుడు కానీ, లేకపోతే ఆ సంఘటనని విజువల్స్లో చూస్తున్నప్పుడు కానీ అది అనుకోకుండా జరిగిన సంఘటనగా అనిపిస్తుంది తప్పించి ప్రీ ప్లాన్డ్గా అంటే ఆయన నుంచి ప్రీ ప్లాన్ లేదు, మీ నుంచి కూడా ప్రీ ప్లాన్ అని ఏమి అనిపించట్లేదండి.
అంతే, నేను దానికి కంప్లీట్గా అసలు ఎందుకంటే నేను వచ్చింది ఓటేసి ఎల్డి, పైగా నా ఉద్దేశం ఏంటంటే తర్వాత మా అమ్మగారిని తీసుకెళ్ళి ఓటేసి టైం మిగిలితే ఆ ఏరియాలో వికలాంగులు కానీ ఇటువంటి వాళ్ళకి నేను పోలింగ్ బూత్లు ఇటువంటి హెల్ప్ చేద్దామని అనుకుని నేను వచ్చాను. కానీ అనుకోకుండా పోలింగ్ స్టేషన్ అక్కడి నుంచి గొడవ అవటం, తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, తర్వాత ఇదంతా అనుకోకుండా జరిగింది. బట్ ఇటువంటి స్పరాది మూమెంట్లో జరిగింది కానీ నథింగ్ is plan.
ఈ ఇన్సిడెంట్ తర్వాత మీకేమన్నా మళ్ళీ వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అనుచరులు కానీ ఎవరైనా ఫోన్ చేయటం, బెదిరించటం, మిమ్మల్ని ఏమన్నా హెచ్చరించటం అట్లాంటిది ఏమన్నా జరిగిందా అండి సుధాకర్ గారు?
నాకు అంటే ఇప్పుడు కొంచెం ఒక అరగంట క్రితం తెలిసింది, వాళ్ళ బ్రదర్ వచ్చి ఏదో అన్నారని తెలిసింది. అదే అంటే క్లారిటీ లేదు దాని మీద, చూసుకుందాం అన్నట్టుగా ఏదో అన్నారని తెలిసింది, బట్ క్లారిటీ అయితే లేదు.
మీరు ఇప్పుడు ఏమన్నా ప్రొటెక్షన్ అడుగుతున్నారా పోలీసుల్ని? ఎందుకంటే వాళ్ళు కొంచెం పై స్థాయిలో మీకంటే అన్ని రకాలుగా ఎక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తులు కాబట్టి మీ జాగ్రత్తలో మీరు ఉండాల్సిన అవసరం ఉంటుంది మీరు చెప్తున్నటువంటి వాటి ప్రకారం చూస్తుంటే.
యా, వాళ్ళ నుంచి వాళ్ళ ఫ్యామిలీ నుంచి నన్ను రక్ష అదే నన్ను ఆ ఫ్యామిలీని రక్షించాల్సిన బాధ్యత పోలీసులు చేయాలి, అది నేను కోరుకుంటున్నాను కూడా.
మీరు ఇక్కడే ఉంటారా, వెళ్ళిపోతారా?
ఓకే తెలియదమ్మా, అది రెండు రోజుల్లో నేను ప్లాన్ చేసుకుంటాను.
ఓకే, అయినా డిశ్చార్జ్ కావాలి కదలేండి ఫస్ట్.
అదే డిశ్చార్జ్ అయిన తర్వాత ప్లాన్ చేస్తాను. మిమ్మల్ని ఏం కోరుకుంటున్నా అంటే మీరు అందరూ నాకు ఫుల్ సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా అండి, తప్పకుండా.
ఓకే, ధన్యవాదాలు.
మంచి న్యాయం ఎటుంటే హండ్రెడ్ పర్సెంట్ మేము అటు ఉంటాం, డౌటే లేదు.
ఓకే అండి, thank you.
ధన్యవాదాలు.
All the very best అండి. మీరు take care of your health.
Okay, right, thank you.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.